హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఇవాళ మన కిచెన్లో టేస్టీ రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కోడిగుడ్డు కూర అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇక్కడ చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. ముందుగా 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే పెట్టుకోండి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని మిక్సీ జార్ తీసుకుని అందులోకి వేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోండి. తర్వాత ఇందులోకి నువ్వులు అలాగే దోసపప్పుని కొద్దిగా ఫ్రై చేసుకుని దాన్ని మిక్సీ పట్టుకుని ఇలా పొడిలా సిద్ధం చేసుకుని అయితే ఇందులోకి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్లేదు, కానీ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పొడిని 2 స్పూన్లు వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే రుచికి సరిపడా కారాన్ని వేసుకోండి. అలాగే కొద్దిగా గరం మసాలాను కూడా యాడ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకుని రెడీ చేసుకోండి. తర్వాత వంకాయలు తీసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇలా గుత్తి వంకాయలాగా అన్నిటినీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్లోకి యాడ్ చేసుకుని వీటిని శుభ్రంగా కడుక్కోండి. ఇలా కడుక్కున్న వంకాయల్లోకి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఉల్లిపాయ ముద్దని ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్లోకి స్టఫింగ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును వేసుకుని ఎగ్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్ని ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా మనం రెడీ చేసుకున్న వంకాయల్ని వేసేసుకోవాలి. ఇలా వంకాయలన్నిటినీ వేసుకున్న తర్వాత గరిటె పెట్టి మరీ ఎక్కువగా కదపకుండా అన్నిటినీ ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుని ప్యాన్కి తర్వాత ఇందులోకి మిగిలి ఉన్న ఉల్లిపాయ ముద్దను కూడా యాడ్ చేసేసుకోండి. ఉల్లిపాయ ముద్దను కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టుకుని కదపకుండా అలాగే వదిలేయండి. తర్వాత మూత తీసుకుని ఇందులోకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వంకాయలు కూడా కలర్ చేంజ్ అయ్యాయి.
వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఇలా కదుపుకుని మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కర్రీని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఇలా కర్రీని కుక్ చేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే అంతేనండి, ఎంతో సింపుల్గా guttivankaya koora రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్ కదా, మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.
Audio Jungle.